అర ఎక్కడ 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 నా ప్రాణం ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం అర్రే ఎప్పుడు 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 నీతో నా పయనం ఈ ప్రశ్నకు బదులేగా ఈ నిమిషం మాటల్ని మరిచి సంతోషం పాటల్ని మారింది ప్రతీక్షణం అరరే ఎక్కడ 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 ఏ ప్రాణం ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం అరరే ఎప్పుడు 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 నీతో నా భయనం ఈ ప్రశ్నకు బదులీగా ఈ నిమిషం నింగిలో ఆ చుక్కల ఒకటిగా కలిపితే మన బొమ్మ కాదా దారిలో ఈ పువ్వులన్నీ జంటగా వేసిన మన అడుగులేగా మబ్బుల్లో చినుకులు మనమంట మనమే చేరేటి చోటిదైన అయిపోతపోదుట రే ఎక్కడ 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 నా కడనా ప్రాణం ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం అరరే ఎప్పుడు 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 నీతో నా పయనం ఈ ప్రశ్నకు మదులేగా ఈ నిమిషం ఓ కళ్ళతో ఓ చూపు ముద్దే ఇవ్వడం నేర్పుతా నేర్చుకోవా పెదవితో పెదవులకి ముద్దే అడగటం తెలియని అలవాటు మార్చవా కట్టుకుని దిద్దే వీలవుతా ఆ వీలే పట్టి వేలా నీ వెంట అడిగిస్తా అరవే ఎక్కడ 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 నా ప్రాణం ఈ ప్రశ్నకు నువ్వు వీళ్ళే సమాధానం ఎక్కడ ఎప్పుడు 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 నీతో నా ఈ ప్రశ్నకు బదులేగా ఈ నిమిషం అరడే ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఇక్కడ నా ప్రాణం ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం అరడే ఎప్పుడు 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 నీతో నా పయనం ఈ ప్రశ్నకు బదులేగా ఈ నిమిషం